Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక ఇరవై మూడవ భాగం. రచన పాండ్రంకిసుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో సెంట్రల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్ట్ వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. శంకరం పట్ల తన ఇష్టాన్ని వ్యక్తపరుస్తుంది మాధవి. వీరి విషయం నరసింహులు గారికి తెలుస్తుంది. ఈ విషయంపై భార్యతో సానుకూలంగా స్పందిస్తాడు. నరసింహమూర్తి ట్రైనింగ్ ప్రోగ్రాం పూర్తవుతుంది. ఇండియా వచ్చిన నరసింహమూర్తికి శంకరం గురించి తెలుస్తుంది. మాధవి శంకరాల వివాహం జరుగుతుంది. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఇరవై మూడో భాగం వినండి. వారం రోజులు గడిచిపోయాయి. సుజాత నుండి ఒక్కసారి ఫోన్ కాల్ రాలేదు. తనను మరిచిపోయేంత పని రద్దీయా? తనలో తను విపరీతంగా అబ్బురపడ్డాడు నరసింహమూర్తి. ఈ లోపల సెలవు దినాలు అనుకూలంగా వచ్చి చేరడం వల్ల నరసింహమూర్తి అమ్మ నాన్నలతో చెల్లి బామర్దితో కలిసి శ్రీశైలం వెళ్ళాడు. అక్కడ కాంచీపురంలో కొనుక్కొచ్చిన కొత్త దుస్తుల్ని చీరల్ని స్వామివారి వద్ద ఉంచి తల్లి సమక్షాన సహస్ర నామార్చనలు కుంకుమార్చనలు జరిపించి వచ్చాడు. శ్రీశైలం మూడవ మాడవీధిలో పేద సోదరులకు అన్నదానం జరిపించి ఒక ట్రస్ట్ వారికి విరాళం కూడా చదివించాడు. ఇక వర్ధనమ్మ విషయానికి వస్తే కూతురు తరచూ వస్తూ పోతూ ఉండడంతో అంతగా వెలితి తెలియలేదన్నది వాస్తవం. ఏదేమైనా లోలోపల మాధవి తన మెట్టింటి వ్యవహారాల్లో క్రమక్రమంగా మునిగిపోతుందన్న ఆలోచన ఇబ్బంది కలిగించినా అదే చోట మరొక అమ్మాయి కోడలి పిల్లగా ఇంటికి వస్తుందన్న తలంపు కాస్తంత ఊరట కలిగించింది. ముఖ్యంగా శంకరం పంతన తన కూతురు ఉంటుందన్న వైనం ఆమెకు మరింత ఊరట కలిగించింది. అలా రోజులు సాగుతూ ఉన్న తరుణంలో నరసింహులు ఆదేశానుసారం నరసింహమూర్తి తల్లితో చేరి శంకరం వాళ్ళు ఉంటూ ఉన్న వాడకు సమీపాన ఉన్న అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి బుక్ చేయించి మాధవి పేర రిజిస్టర్ చేయించాడు.
కన్న తల్లిదండ్రులుగా మెట్టింటికి వెళ్ళిపోయిన కూతురికి చేయాల్సింది తాము చేసే తీరాలిగా. అడిగినా అడక్కపోయినా అది తెలుగింటి రివాజేగా. కొత్త ఫ్లాటుకి కీ అందుకొని అందులో పాలు పొంగించి వచ్చిందే గాని మాధవి అక్కడికి వెళ్ళలేదు. నేనెవరికైనా బాడుక్కిస్తానమ్మా, నేను మాత్రం ఇప్పటికిప్పుడు అక్కడికి వెళ్ళలేనమ్మా అంది. తెల్లబోవడం వర్ధనమ్మ దంపతుల వంతయింది. ఎందుకట? నరసింహమూర్తి వాళ్ల మధ్యకు వచ్చి నిలదీశాడు చెల్లెల్ని. శంకరానికి మాటిచ్చాను నేనక్కడే ఉంటానని, చివరి వరకు మా అత్తమామలతోనే ఉంటానని. అతడేమో నేనక్కడ ఎక్కువ రోజులు మనుగడ సాగించలేనని ఛాలెంజ్ చేశాడు. నేను ఆ ఛాలెంజ్ని స్వీకరించాను. నేనిప్పుడు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోలేను. కావాలంటే ఉంటున్న ఇంటిని రెనోవేట్ చేసుకుంటాం. మొదట కూతురు కొత్తింటికి వెళ్ళనని చెప్పినప్పుడు నివ్వెరపోయిన నరసింహులు కూతురి మాటతో మనసు పులకరించినట్లయింది. ఆర్ద్రతతో కూతుర్ని అక్కున చేర్చుకుని దీవించాడు. వర్ధనం కడుపున పుట్టిన దానివి, తల్లిలాగే కదూ ఉంటావు అని. లేదు నాన్న, నేను డాక్టర్ నరసింహులు గారి కూతుర్ని, చివరి వరకు ఆయనలాగే ఉంటాను. కూతురి నోట ఈ మాట విని మొదట డంగైపోయిన వర్ధనమ్మ ఆ తర్వాత ఫక్కున నవ్వేసింది మాధవిని కౌగిలించుకుంటూ. ఇక శంకరం విషయానికి వస్తే అతడు గుడి ట్రస్టీలతో కొత్తగా పావులు కదిపి మునుపు జరిగిన చర్చలకు మలుపు తిప్పాడు. రేపో మాపో ఆలయ మేనేజింగ్ కమిటీ తనకివ్వబోయే వైస్ చైర్మన్ పోస్టు తనకిప్పుడు అవసరం లేదని, అది విద్యావంతురాలు ప్రగతిపూర్వక ఆలోచనలు పుణికిపుచ్చుకున్న తన భార్య మాధవికే అప్పగించవలసిందిగా కొత్త కోరిక వాళ్ల ముందుంచాడు. అతడి కోరిక వాళ్ల ముంగాళ్లకు బంధాలు వేసినట్లయింది. వాళ్ళు ఎదురు చూడలేదు. కానీ అదే సమయంలో కాదనలేకపోయారు. ఎందుకంటే వాళ్ళందరూ ముందే విన్నారు, మాధవి పెద్దింటి అమ్మాయి అయినా పుట్టింటి వారు కొత్త అపార్ట్మెంట్ ఇవ్వజూపినా అక్కడకు మకాం మార్చుకోకుండా తన అత్తామామలతోనే ఉంటానని ఖచ్చితంగా చెప్పి తమ వాడ గౌరవం కాపాడిందని. అంచేత ఇకపై మాధవి వాళ్లతో కలిసిమెలిసి ఉంటుందని, వాడ స్త్రీలతో కష్టసుఖాలు పంచుకుంటుందన్న నమ్మకం కుదిరింది గుడి పెద్దలందరికీ. వెంటనే సర్వసభ్య సమావేశం జరిపి మాధవిని మేనేజ్మెంట్ కమిటీకి వైస్ చైర్మన్ పదవి ఇచ్చేలా పద్ధతి ప్రకారంగా తీర్మానాలు నెరవేర్చి చెక్ సంతకం చేయగల ఫైనాన్షియల్ పవర్స్ని కూడా అందించి ఆమెకు అగ్రాసనం అందించారు. వాళ్ళలా పకడ్బందీగా లాయర్ సలహాతో పొల్లుపోకుండా సర్వసన్నాహాలు పూర్తి చేయడానికి కారణం లేకపోలేదు. రేపో మాపో అటూ ఇటూ చూసి ఎక్కడి నుంచో వచ్చిన స్త్రీకి అంత పెద్ద పదవిని అంత త్వరగా కట్టబెట్టారని వాళ్లలోని ఎక్స్ట్రాగాళ్ళు ఎవరైనా తాముగానో చెప్పుడు మాటలు వినో తప్పుడు ప్రచారాలు చేసి అకారణంగా రభస చేయకూడదు కదా, పెద్దలను రోడ్డుపాలు చేయకూడదు కదా. లోకల్ రాజకీయాల గురించి వాళ్లకు తెలవనిదా? అక్కడ నార్త్ కరోలినా వేక్ కౌంటీలో శ్రీరామ్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్లుండి ఆవిర్లు చిమ్మనారంభించాయి. సుజాత ఇండియా నుండి వచ్చే కాల్స్కి ఏదో ఒక కారణం చేత మనసును అక్కసు పెంచుకొని అందుకోవడానికి విముఖత చూపిస్తుందన్నది మోహనాకి తప్ప ఇంట్లో మరెవ్వరి దృష్టికి రాలేదు. మోహన కూడా కావాలనే వాళ్ళ దృష్టికి రానివ్వలేదు. అయితే తోడి కోడళ్ళిద్దరికీ అక్కడక్కడా అనుమానపు వడగాలి తాకకపోలేదు. మునుపులా ఉత్సాహంగా కనిపించకపోగా నరసింహమూర్తి ఊసు ఎత్తడమే మానుకుంది సుజాత. ఆ కారణాన ఇద్దరి స్త్రీలకు నట్టింట ముళ్లకంప పెరుగుతున్నట్లు అనిపించసాగింది. ఇకపోతే ఉన్నట్లుండి ఒకరోజు తోడికోడళ్ళిద్దరి అనుమానము రూఢి అయింది. ఎవరైతేనేమి దేన్నైతేనేమి గుప్పెట ఎన్నాళ్ళని బిగించి ఉంచగలరు? ఒకరోజు ఇద్దరూ ఏదో పనిపైన మేడపైకి మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు సుజాత గది నుండి గట్టిగా అక్కా చెల్లెళ్ల గొంతులు వినిపించాయి. మొత్తానికి నీకేమైందే అక్కాయి, మతిగాని భ్రమించిందా? ఉన్నట్టుండి అలా చెట్టు పైకెక్కిన బేతాళుల్లా పరకాయ ప్రవేశం చేయడంలో నీ ఉద్దేశమేమిటి? ఇప్పటికీ సమయం మించిపోలేదు. నీకిష్టం లేకపోతే చెప్పేరాదు. ఎందుకలా నరసింహమూర్తి బావని ఊరించినట్లే ఊరించి ఏడిపిస్తావు? మోహన జడివాన్లా ప్రశ్నలు వేయడం బయట నిల్చున్న ఇద్దరికీ వినిపించి ఇద్దరూ చప్పున ఆగిపోయారు. గది తలుపు వద్దకు వచ్చి నిల్చున్నారు. తాముగా వెళ్ళి కదపకుండా విషయం తానుగా రావడం ఒకందుకు మంచిదే కదా. కానీ అక్కయ్య నుండి బదులు రాకపోవడం చూసి మోహన పట్టువీడని ప్రాసిక్యూషన్ లాయర్లా మళ్ళీ అందుకుంది. అదేమిటే అలా మంచు ముద్దలో కూరుకుపోయినట్లు బిర్ర బిగుసుకుపోతున్నావు? ఇదేమిటి ఇండియా అనుకున్నావా? నిన్ను బలవంతంగా ఇష్టం లేని వాడికి కట్టబెట్టడానికి? ఇటేమో ఏర్పాట్లు చకచకా సాగిపోతున్నాయి. నిశ్చితార్థానికి వర్ధనమ్మ గారిచ్చిన పేర్ల ప్రకారం వాళ్లకు రాను పోను ఫ్లైట్ టికెట్లు రిజర్వ్ చేయడానికి ఫ్లైట్ కంపెనీ వాళ్ళ నుండి డిస్కౌంట్ డీల్ కోసం మెయిల్ ద్వారా వివరాలను తెగ వెతికేస్తున్నారు నాన్న పెదనాన్నను. అంతేనా? నీకోసం కాంచీపురం వెళ్ళి వెతికి వేసారి ఇండియా నుండి మరిన్ని చీరలు తెస్తున్నారు. నువ్వేమో ఇక్కడ అపర సూర్యకాంతమ్మ గారిలా వీరాంగణం చేస్తున్నావు. ఒకసారా రెండుసార్లా ఎన్నిసార్లు ఫోన్ చేశాడని ఒక్కసారైనా రెస్పాన్స్ ఇచ్చావా? కాస్తంత కర్టసీ చూపించాలన్న ఇంగితమైనా నీకుండొద్దు. ఇది చాలదని కావాలనే నీ సెల్ ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళిపోవడమోను ఏమీ తెలియని నంగనాచిలా నీ ప్రవర్తన నాకేమాత్రమూ నచ్చలేదే అక్కాయి. Highly objectionable.
నువ్విప్పుడు మాటల వేగం తగ్గిస్తావా లేక ఒక లెంపకాయ చాచి తగిలించమంటావా అంది సుజాత. ఎందుకు అని దీర్ఘం తీసి అడిగింది మోహన. ఎందుకంటే నేను నీకంటే పెద్దదాన్ని, అది మర్చిపోతున్నావు అంది సుజాత. అబ్బో, రమణమ్మ గారి ధోరణి అచ్చుగుద్దినట్లు బాగానే కనిపిస్తుందిలే. మనం ఇక్కడ వయసు తేడా గురించా మాట్లాడుకుంటున్నాం? బావది చాలా మైల్డ్ టైప్. అతన్ని లొంగదీసినట్లు లొంగదీసుకుని ఇప్పుడేమో కొత్త తతంగాన్ని చూపిస్తావా? సరే అదలా ఉంచు, దీనికి బదులు అంటూ ఆగిపోయి మోహన కాస్తంత విలంబిత కాలం తర్వాత మళ్ళీ అందుకుంది. హరహరా, నువ్వు అటు ముఖం తిప్పుకుంటే నేనెలా సూటిగా మాట్లాడేది? బాగా విను. బామలా నీలా నాకు అంత బాగా తెలుగు రాకపోయినా విషయాన్ని అందుకోలేంత అవివేకిని కాను. ముందేమో మా అమ్మ పాడమని అడిగితే ఎలా పాడేదానివి? హాయిగా తీయగా పాడేదానివి. ఎటువంటి కీర్తనను పాడేదానివి? కన్నార నాథుని కాంచకయున్న క్షణమైన గడపంగ జాలని నేను, శ్రిత జనావను కొల్వ సేవింపకున్న నిమిషమైన నిల్వ నేరని నేను అంటూ ఏకాంతవాసంలోని పద్యాన్ని అందుకునేదానివి. అవునా కాదా? మరి మొన్న పాడమని అడిగితే ఎలా పాడావు చెప్పేదా? ఊ అంది సుజాత. ఒకే ఒక కీర్తన, త్యాగయ్య వారి కీర్తన అందుకుని చటాలున ముగించలేదు. అనురాగం లేని మనసున సుజ్ఞానం రాదు అని. వాటి మధ్య ఉన్న తేడాను నేను గమనించలేదనుకున్నావా? దానికి బోలెడంత పాండిత్యం అవసరమా? నువ్వు ఫెడరల్ కోర్టులో లాయర్వి అయితే బాగుండే చెల్లి, ప్రత్యర్థుల్ని చీల్చి చెండాడుదువు అంది సుజాత. చాలు చాలు, నన్ను బులిపించినట్లు బులిపించి మాట మార్చకే అక్కాయి. దీనికి బదులియ్యి. డొంక తిరుగుడుగా కాకుండా షార్పుగా బదులివ్వాలి, సరేనా? సుజాత తలూపింది. నిన్ను చూసి బావ మాటిమాటికి తెగ ఎమోషనల్ అయిపోవడం నేను గమనించేదాన్ని. అది నీకు తెలుసు. మేమెవరమూ చుట్టుపక్కల లేనప్పుడు నీ వద్ద చనువు తీసుకోవడానికి, అంటే నీ భాషలో నీతో మిస్బిహేవ్ చేయడానికి ప్రయత్నించాడా? నేనలా అన్నానా? అదే కదా నన్ను ఆన్లైన్ స్ట్రింగులేషన్ గేమ్లా ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నీకు అతనంటే నిజంగానే ఇష్టం లేకపోతే ఆ రోజు కారులో నా మాటలకు రెచ్చిపోయి నిన్ను ముద్దు పెట్టుకుంటున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా వారించి, వారించడమేమిటి, చాచి లెంపకాయ కొట్టుండాలి కదా. ఎంతైనా నువ్వు రమణమ్మ గారి ఏకైక వారసురాలివి కదా, అలాగే నీవు చేసుండాలి. మరి అప్పుడు లేని బింకం ఇప్పుడు దేనికి? ఒకవేళ హద్దు మీరాడే అనుకో, నిన్ను కట్టుకోబోతున్న వాడేగా, క్షమించేయవచ్చు కదా. నువ్వు నా చెల్లెలివే కాదన్ను, కానీ నాకంటూ కొన్ని వ్యక్తిగత కారణాలు నాకుంటాయి. అన్ని విషయాలు ఉన్నదన్నట్లు నీకు చెప్పడం కుదరదు అంది సుజాత. నా ముందు లెక్చర్లు దంచేస్తున్నావు గాని నీ పోకడ గురించి గాని తెలిస్తే పెద్దమ్మ ఎంత నొచ్చుకుంటుందో ఆలోచించావా? సరే, this is my last question. ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? నరసింహమూర్తి బావతో మాట్లాడతావా లేదా?
మాట్లాడతాను, కానీ ఫోన్లో మాత్రం కాదు. అంటే నీతో మాటలు కలపడానికి ఆయన ఇప్పటికిప్పుడు ఇండియా నుండి అమెరికా రావాలంటావా? అవును, అక్కడ ఉంటే ఆయనే నన్ను వెతుక్కుంటూ వస్తారు. మధ్య నువ్వు చిందులు వేయకు. అప్పుడు అకా చెల్లెళ్ళిద్దరి మధ్య మౌనం నిశ్శబ్దంగా నేలను తాకిన మేఘంలా చోటు చేసుకుంది. తోడి కోడళ్ళిద్దరూ అక్కడే ఊపిరి బిగబట్టి నిల్చున్నారు. మళ్లీ మోహన గొంతు వినిపించింది. ఇదన్నమాట సంగతి. ఈగో అంతా మెజెస్టిక్ ఈగో. రమణమ్మగారిలా మొండితనము అధికార దర్పమును. నిన్ను నీ రూపము చూసేవారెవరూ ఇంత కఠినంగా ఉంటావంటే నమ్మనే నమ్మరే అక్కాయి అంది మోహన. మనస్సు దెబ్బతిన్నప్పుడు ఏ వ్యక్తి అయినా ఏ విధంగా అయినా మారవచ్చు. దుశ్శాసనుడు చీర విప్పడానికి ప్రయత్నించి తన మాన మర్యాదలకు భంగం కలిగించడానికి పూనుకున్నప్పుడు ద్రౌపది జుత్తు విరబోసుకుని ఏమందో తెలుసా? దుశ్శాసనుడి రక్తంతో తన జుత్తు తడుపుకున్న తరువాత గాని తను మళ్లీ తన జుత్తుకి ముడివేయనని చెప్పింది. ఇవన్నీ నీకు అర్థం కావులే. పైకి నువ్వు తెలుగమ్మాయివైనా లోలోన మనసా వాచా కర్మణ నువ్వు వైట్ గాళ్ళువే కదా అంది సుజాత. అబ్బో, విషయం శృతిమించి రాగాన పడినట్లుందే. మధ్య నన్ను ఇరికిస్తూ నన్ను అటాక్ చేయడం ఆరంభించావు. ఇక జాప్యం ఏమాత్రమూ తగదు. ఈ విషయంలో పెదనాన్నగారి నిర్ణయమే అంతిమ నిర్ణయం. ఓకే కదూ? వ్యవహారం అంత దూరం వెళ్ళనవసరం లేదు. నా అవసరం ఉందనుకుంటే నీకు కాబోయే బావగారే వెతుక్కుంటూ వస్తారు అంది సుజాత. అప్పుడు తోడి కోడలిద్దరూ ప్రవేశించారు. మొదట సుగాత్రమ్మ అందుకుంది. అవసరం ఉంది. మీ నాన్నగారికి చెప్పవలసిన అవసరం చాలానే ఉంది. మీ నాన్నగారికి విషయం వివరించి చెప్పకపోతే ముందుకు సాగాలా వద్దా అన్నది ఎలా తేలుతుంది? మరొకటి గుర్తుంచుకో, నరసింహమూర్తి ఇంటి వాళ్లకు మనకున్నట్లు డాలర్లు రాశిగా పోసి ఉండకపోవచ్చు. కానీ వాళ్ళది మామూలు సంబంధం మాత్రం కాదని తెలుసుకో. నీకు లేకపోవచ్చు, వాళ్ళ సంబంధం పట్ల మాకందరికీ అక్కర ఉంది. నువ్వు కోరుకుంటున్నట్లే నరసింహమూర్తి అందరితో పాటు కలిసి రాకుండా ఒక వారం రోజులు ముందుగానే వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను. ఆ తర్వాత సంబంధాన్ని పదిలపరుచుకోవాలా లేదా తెంచుకోవాలా అన్నది నువ్వే తేల్చుకో. అంతవరకు రగడ చేయకుండా ఒదిగి ఉండు. ఇక ఆఖరి మాట, మీలా మేం ఇక్కడ పుట్టి పెరగలేదు. తెలుగుగడ్డపైన గోదావరి నది పరివాహకం పక్కన పుట్టి పెరిగిన వాళ్ళం. మాకంటూ కొన్ని ఆనవాయితీలుంటాయి, ఆచారాలుంటాయి. వాటితో మేం అంత తేలిగ్గా తెగదెంపులు చేసుకోలేం. ఇది గుర్తుంచుకో. ఆ ఒక్క మాట అని ఇక మరుపరుక్కి అవకాశం ఇవ్వకుండా సుగాత్రమ్మ వైదేహి చేతినందుకుని తనతో పాటు తీసుకెళ్ళిపోయింది. ఇక అక్కడగానే నిల్చుంటే మరిన్ని చిక్కుముడులు పెనవేసుకుంటాయని తలపోస్తూ. ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఇరవై నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.